హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇదేందా కొత్త వ్లాగు, కొత్తగా వచ్చేసారు అని అనుకుంటున్నారా? వేరే దగ్గర అనుకుంటున్నారా? కాదండి, మా షాపే, మేమే షాప్ పెట్టుకున్నాము. తెలుసు కదా, మొన్న చెప్పాను మీకు, రేషన్కి సంబంధించింది కొన్ని కారణాల వల్ల మేము షాప్ పెట్టాలనుకుంటున్నాము అని చెప్పి షాప్ కూడా మీకు చూపించాను. నా సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు, చూసిన వాళ్ళు వాళ్ళకి తెలుసు. మళ్ళీ కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదిగోండి, షాప్ ఓపెనింగ్ ప్రేయర్ చేయించుకున్నాము. ప్రేయర్ అయిపోయిన తర్వాత షాప్ కోసం ఇంకా చాలా కష్టపడ్డామండి. చాలా అంటే చాలా కష్టపడి దేవుడు ఇచ్చిన దాంతో ఏదో ఒక చిన్న షాప్ పెట్టుకోగలిగాము. మీ అందరు ఇలాగే నన్ను మనస్ఫూర్తిగా ఇలాగే ఆదరించి మీ అందరి ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అత్తమ్మ పాయసం చేసింది ఆ రోజు, ఓపెనింగ్ రోజు. ఇంకా అందరికీ పాయసం ఇచ్చేసాము. చాలా హ్యాపీ అనిపించిందండి. ఒక దారి మూసుకుపోయినా ఒక దారి అనేది ఉంటుంది కదా, దేవుడు ఇస్తాడు ఎక్కడో ఒక చోట. ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు అన్నది అని అనుకుంటా ముందుకు వచ్చేసాము. ఇంకా మీ అందరూ నా వ్లాగ్స్ అంతా చూసి మా షాప్ ఎలా ఉంది, ఇంకా సర్దాలండి చాలా, మా షాప్ ఎలా ఉంది ఏందా అని బుడ్డ చూడండి, అందరు లాలిపాపులు కొనుక్కున్నారు ఆ రోజు మా షాప్లోని. దేవుడు ఇచ్చిన దాంతోనే ఎట్టో హ్యాపీగా సంతోషంగా ఎలాగో మేము పెట్టుకోగలిగాము. ఇంకా ముందు ముందుకి ఇంకా మంచిగా ఇంకా సక్సెస్ అవుతామని, మేమున్న దానికే మేము రీచ్ అవుతామని చెప్పేసి మేము అనుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా సర్దుతా ఉన్నా, అన్నీ తీస్తూ ఉన్నాను. చెమటలు, బయటికి వెళ్ళేసి వచ్చాము. అసలు పిచ్చి పిచ్చిగా అయిపోయాము ఆ రోజు. ఎంత అంటే ఎంత పిచ్చిగా అంటే అంత పిచ్చిగా పిచ్చిగా అయిపోయాం. అదే రోజు చర్చికి వెళ్ళేసి వచ్చాము, ఫుల్ ఎండ. ఇదిగోండి అన్నీ చూపిస్తా ఉన్నా. హోమ్ టూర్ లాగా షాప్ టూర్ చేస్తాను. ఇదిగోండి జెరాక్స్ మిషను అంతా, మళ్ళీ లామినేషన్ చేస్తారు కదా, అది కూడా తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఇదిగోండి సర్దేశారు, ఫైనల్ లుక్ ఇది. మా వారు అన్ని ప్యాకెట్స్ అన్ని బయట సర్దారు. చూడండి, కామెంట్ చేయండి, కామెంట్ చేయకుండా మాత్రం ఉండకండి, ఓకేనా? మా షాప్ ఎలా ఉందో చెప్పాలి కదా మీరు, నాకు తెలియాలి కదా ఎక్కడి నుంచి కామెంట్ చేస్తున్నారో కూడా చెప్పేసేయండి, ఓకేనా? ఇదిగోండి ఏదో చిన్నది అలా పెట్టాము, ఇంకా ముందు ముందుకి మంచిగా డెవలప్ చేయాలి అని అనుకుంటున్నాము. మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా మేము దీనికంటే మంచిగా ఇంకా మంచిగా పెట్టాలనుకుంటున్నాము. ఏదో దాంట్లో కాకపోయినా దీంట్లోనన్నా సక్సెస్ అవుతామని ఒక అడుగు ముందుకేసామని చెప్పాను కదా. ఎక్కడో ఒక చోట దారి అనేది ఉంటుంది, ఉండకుండా ఉండదు ఎవరికైనా. మేము అలా అని నిరుత్సాహపడిపోయి ఏడుస్తా కూర్చొని ఏంటి ఇలా జాబ్ ఇలా పోయింది అని దానికోసం మేము ఎక్కడా బాధపడలేదు. మేము మాత్రం ఒక స్టెప్ ముందుకేసాము. ఇదిగోండి ఇది జెరాక్స్ మిషను. అప్పుడు నేను చూపించాను అనుకుంటా మీకు వీడియోల్లోని.
అన్నీ ఓపెన్ చేస్తున్నాడు ఆ రోజే. చర్చికి వెళ్ళేసి వచ్చి ఇంకా ఇవన్నీ సెట్ చేసుకునేసరికి చాలా టైం అయింది. అసలు ఫుల్ ఎండ అండి, అసలు మామూలుగా లేదు. అసలు ఏంటంటే వర్షంలో తడిచినట్టే చెమటలు. ఇంకోండి చూసేసేయండి మా మిషన్ని. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, తప్పకుండా చూడండి మా షాప్ వీడియోస్. షాప్లోనే లైవ్ ఉంటుంది అంతా. షాప్లో అసలు సూపర్ సూపర్ వీడియోస్ ఉంటాయి, చూడండి. నేను చిన్నప్పుడు అన్నీ కూడా ఇంకా నేను అన్ని తినేవి చిన్నప్పుడు గుర్తుంటాయి కదా మనకి, ఏమేమి తిన్నాము అప్పుడు అవన్నీ తీసుకొస్తున్నాను వెళ్ళి. పిల్లలు ఎంత ఇష్టపడుతున్నారో అవన్నీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు ఇలా తిన్నాము, ఇలా ఆడుకున్నా అన్నీ గుర్తొస్తున్నాయి. ఇంకా ముందు ముందుకు మంచిగా అక్కడ నేను ఏం తెచ్చాను, తినడానికి ఏమేమి ఉన్నాయి, మేమేం అమ్ముతున్నాము అవి, మళ్ళీ షాప్ టూర్ కానీ అవన్నీ ఇంకా ముందు ముందుకు వస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, నా వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళొద్దు, కామెంట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ లేనిది నేను ఇక్కడ దాకా అసలు నేను రాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా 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 ఇంపార్టెంట్. ప్లీజ్ నన్ను బ్లెస్ చేయండి అందరూ, మా ఫ్యామిలీని. ఇదిగోండి ఓపెన్ చేసేసి.